Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెలలో గురు కుజగ్రహాల మార్పు కారణంగా వృషభ రాశి, కృతిక మరియు రోహిణి అలాగే మృగశిర నక్షత్రాలలో జన్మించిన వారికి అక్టోబర్ మరియు నవంబర్ నెలలో వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో కూడా తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు వస్తారు. ఈ రాశిలో కృతిక, రోహిణి నక్షత్రాలలో జన్మించిన వారికి అక్టోబర్ మరియు నవంబర్ నెలలో ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే వ్యాపారాలలో లాభాలను పొందుతారు. అలాగే కృతిక నక్షత్రం మరియు రోహిణి నక్షత్ర జాతకులు ఈ సమయంలో వారు ఎప్పటి నుంచో పూర్తవకుండా వదిలేసినటువంటి పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి వారు చేసే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో రోహిణి మరియు మృగశిర నక్షత్ర జాతకులకు ఆర్థిక పరంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కృతిక మరియు రోహిణి నక్షత్ర జాతకులకు ఈ సమయంలో ఉద్యోగపరంగా మరియు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర కలవారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలలో అనుకూలత ఉంటుంది. అలాగే ఈ నక్షత్రాలు కలవారు ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ నక్షత్రాలు గల ఉద్యోగులు ఈ సమయంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి కూడా అక్టోబర్ మరియు నవంబర్ ఈ రెండు నెలల్లో గురువు మరియు కుజుల యొక్క గ్రహ మార్పిడి కారణంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి కృతిక నక్షత్రం మరియు రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి కూడా ఈ రెండు నెలలు అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి మాత్రం ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఈ సమయంలో ప్రతి విషయంలోనూ బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అలాగే వృషభ రాశిలో మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి అక్టోబర్ నవంబర్ నెలలో గురుడు యొక్క నక్షత్రం మార్పు కారణంగా ఈ నక్షత్రం వారికి ఈ సమయంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి ఈ సమయంలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారు మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ఈ సమయంలో మీరు ఏ విషయం గురించి అయినా నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా వృషభ రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ఈ సమయంలో వచ్చే సమస్యల నుంచి బయటపడడానికి ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు దక్షిణమూర్తి శ్లోకాన్ని పఠించడం, అలాగే గాయత్రి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే ప్రతికూల సమస్యల నుంచి మీరు విముక్తి పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.